కన్యా, నీ కొడుకు చావుతో అది తేలుతుంది.
నీలకంఠం, విజయేంద్రుని శత్రువుగా చూడడం నీ తప్పు. శక్తిని శత్రువుగా చూడకపోవడం అంతకన్నా పెద్ద తప్పు.
నీ కొడుకు ఏమైనా 100 MMA మ్యాచ్లో పోటీ పడ్డాడా? ఓవర్గా బిల్డప్ ఇస్తున్నావు. ఎన్నో ఏళ్ళు నేర్చుకోవడానికి ప్రయత్నించాను, నాకే అడిమురై రాలేదు. 3 నెలల్లో వీడు నేర్చుకున్నాడా?
అడిమురై నీకు కేవలం కళ, వీడికి ఒంట్లో ప్రవహించే రక్తం.
మ్యాచ్ స్టార్ట్ అయింది. Cheer up everybody. Round 1. ఇంతవరకు జరిగిన MMA matches అన్నిట్లోనూ థాయిలాండ్ కి చెందిన మెటాలియన్ అనబడే ఐరన్ మ్యాన్ నాకౌట్ చేసే గెలిచారు. ఇప్పుడు రెఫరీ ఇద్దరిని పిలిచి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తున్నారు.
కమాన్ శక్తి,
తొందరపడకు బ్రో.
మన అడిమురై మనకు తెలీదా? మనమే గెలుస్తున్నాం.
ఏ ఊరన్నా నీదే?
శ్రీకాకుళం.
బ్రో నువ్వు కానీ బ్రో.
రౌండ్ 1. యా, మన మెటాలియన్ అటాక్ చేయడం స్టార్ట్ చేశారు. పంచ్ చేస్తున్నారు, పంచ్ చేస్తున్నారు, లోడ్ ఆఫ్ పంచెస్, కాల్ తో కిక్ చేస్తున్నారు. శక్తి డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఓ Shakti escape. Come on Shakti, you can do it. Metalion ఏమి అంత ఆషామాషి ప్లేయర్ కాదు. ఇంతవరకు నాకౌట్ పంచెస్ తో గెలిచారు. ఓ వావ్ వావ్, చాలా ఎక్సైటింగ్ గా సాగుతుంది match. Come on come on come on Metalion. Oh Shakti defend చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మ్యాచ్ ఫ్యూరియస్ గా సాగుతోంది. ఆడియన్స్ టెన్షన్ గా చూస్తున్నారు. Oh what punch, what punch. Shakti defend చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఓ what lock. ఈ లాక్ మెటాలియన్ చాలా ఫేమస్. శక్తి అటాక్ చేస్తున్నారు, లాక్ నుంచి రిలీజ్ అవడానికి చూస్తున్నారు. ఓ మెటాలియన్ పైకెత్తారు. ఓ super legs, super legs. ఇది మెటాలియన్ సిగ్నేచర్ మూవ్ అని చెప్పొచ్చు. ఫస్ట్ షాట్ నుంచి తప్పించుకున్న శక్తి ఇప్పుడు మెటాలియన్ కి అడ్డంగా దొరికిపోయారు. మెటాలియన్ పంచెస్ మీద పంచెస్ కొడుతున్నారు. శక్తి ఏం చేయలేకపోతే ఓ మ్యాచ్ లో టర్నింగ్ పాయింట్. ఇప్పుడు శక్తి అటాక్ చేయడం స్టార్ట్ చేశారు. Oh what a push, oh what a kick. Shakti Metalion defend చేయడానికి ట్రై చేస్తున్నారు, కానీ తన వల్ల కావట్లేదు. ఓ కింద పడిపోయారు. ఇప్పుడు యాంకిల్ లాక్ వేస్తారనుకుంటా, కాదు, అదొక ఆర్మ్ లాక్. ఆర్మ్ లాక్ వేసి ఆ మోకాలితో నెక్ ని లాక్ చేస్తున్నారు. ఓ ఇదే సబ్మిషన్ లాక్. ఈ లాక్ నుంచి తప్పించుకున్నట్టు ఇంతవరకు చరిత్రే లేదు. మెటాలియన్ తో పెట్టుకుంటే అంతే. ఇదే MMA తాలూకు బెస్ట్ సబ్మిషన్ లాక్. శక్తి గట్టి పోటీ ఇస్తారా లేదా వదులుకుంటారా? ఆ లాక్ నుంచి బయటికి రావడానికి శక్తి ట్రై చేస్తున్నారు, కానీ తన వల్ల కావట్లేదు. మ్యాచ్ చాలా ఉత్కంఠంగా సాగుతోంది. శక్తికి వదులుకోవాల్సిందే. Oh end of first round, the Iron Man Metalion.
Break him down.
Shakti, ఎదురు వెళ్లి కుత్తుకకు గురిపెట్టి సింహశైలికి రా.
Round 2. Shakti ఈ రౌండ్ లో మెటాలియన్ ఎలా ఎదుర్కొంటారో చూద్దాం. ఓకే, రౌండ్ 2 స్టార్ట్ అయింది. Yes, okay, come on సమ. ఓ ఇదేదో కొత్త టెక్నిక్ లా ఉంది. What is this? Oh unbelievable, Metalion is down.
Shakti, బయటికి రా, పోటీ అయిపోయింది.
ఓ, మెటాలియన్ ఓడిపోయారు. శక్తి విజేంద్ర భూపతి గెలిచారు. తను ఆడిన ఫస్ట్ మ్యాచ్ లోనే శక్తి విజేంద్ర భూపతి చరిత్ర సృష్టించారు. కమాన్, అందరూ చీరప్ చేయండి. కమాన్.
రేయ్
ఇలా ఉండగా అక్కడ జరిగిన ఘర్షణలో మెటాలియన్ ఇనుపగడ్డితో దాడి చేయడం వలన శక్తి తరువాత మ్యాచ్ ఆడతారా లేదా అన్నది వైద్యులు ప్రకటించిన తరువాతే తెలుస్తుంది.
షోల్డర్ జాయింట్ డిస్లొకేట్ అయింది. 1 వీక్ రెస్ట్లో ఉండాలి. ఈయన నెక్స్ట్ మ్యాచ్ ఆడడం కుదరదు.
డాక్టర్, వీడు మ్యాచ్ ఆడి తీరాలి.
ఒట్టి లెఫ్ట్ హ్యాండ్తో ఇతను మ్యాచ్ ఎలా ఆడగలడు? ఇలా చూడండి, మా F2F కమిటీకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఇలా ఉంటే నేను ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వలేను.
పెంచి నాకే బాధగా ఉంది, మీరేంటమ్మా? చూడండమ్మా, తెలుసో తెలియకో నేను వాణ్ణి దొంగగా పెంచాను. కానీ ఈ ఇద్దరు పిల్లల మీద పోలీసులు ఈ రోజు వరకు చేయి చేసుకోలేదు. ఎందుకంటే వాళ్ళకంటే ముందు నేను తన్నులు తినేవాణ్ణి. అలా కంటికి రెప్పలా పెంచానమ్మా. అలాంటి వాణ్ణి విరిగించేత్తో ఫైట్కి వెళ్ళమంటారా?
వీడు తర్వాత మ్యాచ్ ఆడతాడు.
ఉత్సాహంతో ఉన్నారు. సర్టిఫికెట్ ఇవ్వండి, వచ్చి ఆడతాడు.
రే పంచరు, నా కొడుకు చెయ్యరు కొట్టిన మెటాలిన్ గాడి మక్కలేరు కొట్టకుండా వదిలిపెట్టను రా. ఏంటన్నా ఇరిగించే నొప్పి పెడుతుందా? నొప్పి ఎక్కువగా ఉందా?
చూసిన మనకే నొప్పిగా ఉంటే పటాసుకు నొప్పిగా ఉంటదా?
అవును, ఇప్పుడేంటంట? కరెక్ట్. ఒకే ఒక పెగ్గేసుకుని పడుకో అంతే. తెల్లారగానే బొంగరంలా తిరుగుతూ ఎలా ఫైట్ చేస్తావో చూడు. నువ్వు ఉండు నాన్న. ఏరా, ఏ నీ కాదురా, ఇటివరా.
వేసుకుంటూనే ఉన్నా.
గురువు గారు,
ఎవరో ఆ గడ్డపొడనా? ఆడు మొహం చూస్తేనే తెలుస్తుంది, ఒక్క ఊరగాయ ప్యాకెట్తో ఫుల్ బాటిల్ లేపేసేలా ఉన్నాడు. ఏం కాదు, వుడ్ వాస్ గ్రైపాటర్ లాగా కొట్టే.
గురువు గారు, గురువు గారు నాన్న, గురువు గారు.
నీ చిన్నప్పుడు నేను ఇదే ప్రాక్టీస్ చేయిస్తున్నాను. నువ్వు అమ్మను కూడా గురువు గారినే పిలుస్తావు కదా. పటాస్ ఏం తప్పు చేశాడని ఆవిడ తల్లకిందులుగా నిలబెట్టి ట్రైనింగ్ ఇస్తుంది.
నీకు మంది ఎక్కింది, మనమేనయ్యా తలకిందులుగా వేలాడుతున్నావు.
ఏంట్రా నువ్వు అనేది? అవును, తాగినంత ముక్కులోంచి కారిపోయేలా ఉందే.
మన ఊరికి చెందిన మన MMA hero శక్తికి రైట్ హ్యాండ్ విరిగింది. అయినా కూడా తను ఈ పోటీలో పార్టిసిపేట్ చేయడానికి వస్తున్నారు. అందరూ ఆయన్ని చీరప్ చేసి స్వాగతం పలకండి. ఫస్ట్ రౌండ్ స్టార్ట్ అయింది. ఒక ఫైటర్ కి రైట్ హ్యాండ్ చాలా ముఖ్యం. అది శక్తికి విరిగిపోయింది. ఎలా ఫైట్ చేస్తారో చూద్దాం. ఆర్థోడాక్స్ పోజ్ నుంచి సౌత్ పా పోజ్ కి శక్తి ఏదో ఐడియా వేస్తున్నారు. ఇది చాలా క్రూషియల్ మూమెంట్. డానియల్ ఏదో ప్లాన్ చేస్తున్నారు. శక్తి దాన్ని ఎలా డిఫెండ్ చేస్తారో చూద్దాం.
బ్యూటిఫుల్. డానియల్ కింద పడిపోయారు.
వీడి కుడి చేతికి సమానంగా ఎడం చేతికి బలం ఉంది.
బ్రో, నీ రెండు చేతులకు ఒకే పవర్ చూపిస్తోంది.
శక్తి రెండు చేతులకి ఈక్వల్ పవర్ ఉంది. దీన్నే అంబిడెక్స్ట్రోస్ అంటాం.
Come on.
శక్తి తన టాలెంట్ తో సెమీఫైనల్స్ కి దూసుకెళ్లారు. అండ్ అతనితో పోటీ పడబోయేది Richard Nilan.
Richard, wait for the right time to hit continuously on his right hand and punch his collar. This is to be our game plan.
Rabbit punch? It's unethical. Sorry dad, it's against the sport. మన అకాడమీ ప్లేయర్స్ ని కేజీలో చంపిన మెటాలిని మీరు మళ్ళీ తీసుకురావడమే తప్పు. ఇప్పుడు నన్ను కూడా తప్పు చేయమంటున్నారు.
వాడిని ఓడించగలవన్న నమ్మకం ఉందా? అయితే వెళ్ళి ఓడించు.
చెప్పు సాధన.
రిచర్డ్తో నీ బ్యాక్ నెక్ మీద ర్యాబిట్ పంచ్ చేయించి నిన్ను కేజ్లోనే చంపేయాలని నీలన్ ప్లాన్ చేశారు. మీరా, నేను షార్ప్గా వచ్చేస్తాను.
హలో హలో, రే సరిగ్గా వినపట్ల, ఏంటో అడగరా.
ఇప్పుడు రిచర్డ్ నీలన్ కి శక్తి విజేంద్ర భూపతికి సెమీఫైనల్ జరగబోతోంది.
సాధన మొహం మీద రక్తం వచ్చేటట్టు కొట్టారు బ్రో.
ఒక్క నిమిషం.
ఏమైంది?
కనిపెట్టేశాడు. వాడి కొడుకుతో నిన్ను దొంగ దెబ్బ కొట్టాలని ప్లాన్ చేశాడు. జాగ్రత్త. All the best.
Former champion అయిన రిచర్డ్ నిలన్ తానే స్వయంగా వాక్ ఓవర్ ఇచ్చినందువల్ల డైరెక్ట్ గా Shakti Vijendra Bhupathi goes to final.
Shakti, ఆవేశంలో నిదానాన్ని వదులుకోకు. ఫైనల్ మ్యాచ్ అయిపోయేంత వరకు ఓపిక పట్టు.
ఏంటి కన్యా, నీ కొడుకు ఏదైనా అవుతుందని భయపడుతున్నావా? ఏం బాబు, వీపు వెనక దాక్కోవడమే అడిమురయా? మీ అమ్మ నేర్పించింది ఇదేనా?
రై, వాడు కోపంతో ఉన్న వదిలేసి ఉంటాను. కసితో రగిలిపోతున్నాడు. వెళ్ళిపో.
<laughs>